మోగుతూనే ఉంటది. ఇంకా జక్క
మీరేమైనా ఉద్యోగాల కోసం డబ్బు డిపాజిట్లు ఏమైనా గట్రా అడిగినారా మిమ్మల్ని? కూర్చోండి కూర్చోండి, మేము కూర్చోండి. ఇప్పుడు కష్టపడి పని చేయండి, ఇది సంస్థ అభివృద్ధి చేస్తే మంచిది, మీకు ఉద్యోగం వస్తుంది, మంచిది దీనికే. అయితే దీంట్లో కూడా ఏంటంటే మా కొత్త కంపెనీ, ఇప్పుడు ముందుగా ఉద్యోగం అది వస్తుంది కదా అని ముందు వీళ్ళకు డబ్బు కట్టే అట్లాంటి పనులు అయితే ముందు చేయకండి. ఎందుకంటే మన డబ్బు పోగొట్టుకోకూడదు. కష్టపడితే కష్టం పోయింది పోతే పోయింది అనుకుందాం, కానీ మనం డబ్బు పెట్టి పోగొట్టుకోవడం అనేది జరగకూడదు. ఎందుకంటే మీరు పోగొట్టినారంటే మాకు కూడా బాధ. ఇప్పుడు నేను వచ్చి ఓపెన్ చేసిన దీంట్లో మీరు ఏదైనా డబ్బు పోగొట్టుకున్నారో లాస్ అయినారంటే ఇది జరగలేదు.
ఇక్కడ నుండి ఇక్కడికి
అదే చూసి ఆ సంస్థ బాగుంటే దాని మీద నమ్మకం ఉండి వస్తే పర్వాలేదు. ఎందుకంటే we are not aware of it కదా, మాకైతే తెలియదు,
ఇక్కడ మనకు ఇంతవరకు
లేదు, ఇక్కడ ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం మనం ఇదంతా.
తెలియదు కాబట్టి ఇక్కడి వాళ్ళు ఏదన్నా
సార్ చెప్పినట్టు మేము ఇప్పుడు కూడా నమ్మకం కదా.
దాన్ని మెల్లగా 10 ఇయర్స్ ఆల్రెడీ చేసాం దీంట్లో.
అదే
దాన్ని ఎట్లయినా పెద్దగా నిలబెట్టాలి, ఇక్కడే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఒక గోల్ పెట్టుకున్నాను అంతే లైఫ్లో.
తప్పనిసరిగా మంచిది అది. అంటే ఇక్కడి వాళ్ళు అంటే మొట్టమొదటి ఏంటంటే ఊరికే ఆశలు చూపించి ఏదో ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేసి అట్లాంటివి జరగకూడదు.
ఇప్పుడు ఫ్రెష్గా పెట్టేవాడైతే మనం అనుకునేది కరెక్ట్ సార్. ఆల్రెడీ అదే ఫీల్డ్లో 10 ఇయర్స్ నుంచి ప్రొడక్షన్ చేస్తున్నాడు.
ఎందుకంటే నేనేం తప్పు పడతానని అనుకోకండి.
ముందు జాగ్రత్తగా,
ఎందుకంటే అట్లా
క్వైట్ కామన్
ముందు జాగ్రత్తగా
జనరల్గా ఏంటంటే ఎక్కువ మంది సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టేసి ఒక
అమౌంట్లు వసూలు చేసి.
ఇక్కడ ఉంటుంది. ఇది ఓన్లీ ట్రైనింగ్ సెంటర్. మనం ఫార్మర్స్కి మనం బేబీస్ ఇస్తున్నాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఒక ట్రైనింగ్ సెక్షన్లో ఇక్కడ ఉంటుంది. మాన్యువల్గా చేపిస్తున్నాము, ఆటో అంటే ప్రజెంటేషన్ ఇస్తున్నాం వాళ్ళకి. చేపించేసి వీళ్ళు ఇచ్చిన ప్రొడక్షన్లో మనం స్లాటరింగ్ చేసి బయటికి ఎక్స్పోర్ట్ కానీ లోకల్. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంతో మంది ఎంప్లాయ్మెంట్ లేకుండా బాధపడుతున్నారన్న చిన్న ఆలోచనతో ఎప్పుడైనా సరే రాయలసీమలో ఉన్న జనాలందరికీ ఉపాధి కల్పించాలన్న మంచి ఆలోచనతో ఇప్పుడు ఈ జక్కా జ్యోతి ఫుడ్ ప్రొడక్ట్స్ అని మన ప్రొద్దుటూరులో గోపారం రోడ్ లో స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ ఈ 3 రోజులు మనకి ఇంటర్వ్యూస్ ఉంటాయి, 27, 28, 29. దీని తర్వాత మనం అందరినీ సెలెక్ట్ చేసుకొని మినిమం 300 మందికి ఈ 3 ఎకరాల్లో జరిగే ప్లాంట్ లో 300 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈ ప్రొడక్షన్ మొత్తం బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలా, ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ మనం ట్రైనింగ్ ఇవ్వాలా, దాని నుండి వచ్చిన ప్రొడక్షన్ తో ఇక్కడ ఇన్కమ్ జనరేట్ చేయాలన్న ఆలోచనతో ఈ మంచి కార్యక్రమం మార్నింగ్ వరదరాజుల వాళ్ళ సన్ వచ్చేసి కొండారెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ సైడ్ నుండి మనకి ఎంతో సపోర్ట్ ఉంది. ఇన్ ఫ్యూచర్ లో ఎంతో మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి first skill development training college అండి. ఇది ప్రైవేట్ సెక్టార్ ఇది, కానీ అన్ని రకాల కోళ్లు, బాతులు, కుందేళ్లు, టర్కీలు, గిన్నె కోళ్లు, ఈములు అంటే ప్రపంచ దేశానికి ఈ రోజు మొత్తం మాంసం ఉత్పత్తిలో మనదే ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ మాంసం అంటే ఆ బ్రీడ్ మొత్తం పిల్లలు మనమే తీయాలా, పెద్దవి మనమే చేయాలా. ఇక్కడ నుండి రైతుల దగ్గర నుండి మనం రైతులకు పిల్లలు ఇచ్చి మళ్ళీ మనమే తీసుకొని దీన్ని ఎక్స్పోర్ట్ చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాము. దాంతోపాటు రీసెర్చ్ సెంటర్, రకరకాల బ్రీడ్ల మీద ఇక్కడ రీసెర్చ్ సెంటర్ పెడుతున్నాము. దాంతోపాటు ఇప్పుడు మేజర్ నడుస్తుంది ఏంటంటే పచ్చళ్ళ కంపెనీ ఉంది. నాన్ వెజ్ తో పచ్చళ్ళు చేస్తున్నాం. అంటే 20 రూపాయలకి చికెన్ పచ్చడి అమ్ముతున్నాం మనం. అలాంటి ఇండస్ట్రీ ఇది. మేజర్ గా మీకు వరల్డ్ వైజ్ చేసుకుంటే 10,500 కోట్ల రూపాయల వ్యాపారం ఉంది. దాన్ని ఎప్పుడైనా సరే రాయలసీమలో పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, చదువుకున్న వాళ్ళకి. ఇంకా టెక్నాలజీ పరంగా వీళ్ళ దగ్గర ఉన్న ఐడియాను మొత్తం ముందుకు తీసుకెళ్లి రకరకాల న్యూ రీసెర్చ్ ఇంప్లిమెంటేషన్ చేయాలి. దీంతో పాటు సాఫ్ట్వేర్ ని డెవలప్ చేయాలి, ప్లస్ ఫార్మా సెక్టర్స్ రావాలి. ఎందుకంటే ఈ కోళ్ళకి వ్యాక్సిన్స్, మెడిసిన్స్, దానికి కావాల్సిన ఫీడ్ రకరకాలు ఉన్నాయి కాబట్టి ఈ కంపెనీస్ అన్ని ఆల్రెడీ స్నేహ, సుగుణ, జానకి చాలా కంపెనీస్ తో మాట్లాడాము. ముందు మనం స్టార్ట్ చేస్తే వీళ్ళందరూ వచ్చేసి ఇక్కడ ప్రొడక్షన్ యూనిట్స్ పెట్టడానికి వాళ్ళకి స్కోప్ ఉందన్నమాట. అయితే మనం ఇక్కడ ల్యాండ్ లో చూపించి వీళ్ళందరితో మాట్లాడినాక ల్యాండ్ అరేంజ్ చేసుకుంటే వాళ్ళు మనకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఇంకొక 10,000 మందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలము. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో కడప నుండి మీరు మన కర్నూలు వరకు ఎంతమంది ఉన్నారో అంత మందిలో మినిమం ఒక 10,000 మంది నుండి 25,000 మందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా. ఎందుకంటే నాన్ వెజ్ కన్జంప్షన్ ఈ రోజు ఫుల్ ఉంది కాబట్టి ఈ కన్జంప్షన్ తగ్గట్టు ప్రొడక్షన్ తీయాలా, ఇక్కడ రైతులకు కూడా సపోర్ట్ చేయాలి, చదువుకున్న వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ సంస్థ స్టార్ట్ చేశాము. మీరందరి సహకారం మాకు కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నాం.